ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుటం భూషణం. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగు కళికాశ్యామం రూపేణ ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుంద మృణాళాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
ఇతి వ్యాసముఖోద్గీతం యః పఠేత్ సుసమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి.
నరనారీ నృపానాం చ భవేద్దు స్వప్ననాశనం ఐశ్వర్యమతులం తేషాం ఆరోగ్యం పుష్టివర్ధనం. గ్రహ నక్షత్రజాపీడా తస్కరాగ్ని సముద్భవా తా సర్వా ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇది శ్రీ వ్యాసకృత నవగ్రహ స్తోత్రం.
లైక్ చేయండి, షేర్ చేయండి.